శ్రీకాళహస్తి పవిత్ర క్షేత్రం. క్షేత్ర పురాణం. సుమారు వంద సంవత్సరాల చరిత్ర కలిగిన రామసేతు వంతెన సువర్ణముఖి నది ఈ కోవెలకు పశ్చిమ వాహినిగా ప్రవహిస్తూ ఉన్నది. సువర్ణముఖి నదీ తీరంన వెలిసిన ఈ స్వామి శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభూలింగం. లింగమునకెదురుగా ఉన్న దీపపు లింగం నుండి వచ్చు గాలికి రెపరెపలాడును. శ్రీకాళహస్తిని దక్షిణ కాశీ అని అంటారు. ఇక్కడి అమ్మవారు జ్ఞాన ప్రసన్నాంబ, అంబాత్రయంలో ఒకరు. శివలింగం ఇక్కడ వర్తులాకారం వలె గాక చతురస్రంగా ఉంటుంది. స్థల పురాణాల ప్రకారం ఇది బ్రహ్మకు జ్ఞానమును ప్రసాదించిన ప్రదేశం. వశిష్ఠుడు, సాలెపురుగు, పాము, ఏనుగు, బోయవాడు అయిన తిన్నడు, కన్నప్ప, వైశ్యకన్యలు, యాదవరాజు, శ్రీకాళహస్తీశ్వర మహత్యము వ్రాసిన ధూర్జటి వంటి వారి కథలు ఈ క్షేత్ర మహత్యంతో పెనవేసుకుని ఉన్నాయి. కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలుస్తూ ఉండేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి స్వామి ఒకరోజు తన కంటి నుండి నెత్తురు కార్చాడట. వెంటనే కన్నప్ప తన కన్ను పీకి స్వామి కంటికి అమర్చాడట. అప్పుడు స్వామి రెండో కంటిని కూడా నెత్తురు కారటం మొదలైంది. భక్తుడైన కన్నప్ప సందేహించకుండా తన రెండో కన్ను కూడా పీకి స్వామికి అమర్చాడు. స్వామి ప్రత్యక్షమై భక్తుడైన కన్నప్పని కరుణించి ముక్తి ప్రసాద్. ఈ దేవాలయం చాలా పెద్దది. పైకప్పుపై రంగులతో చిత్రించిన అనేకములైన చిత్రములు ఉన్నాయి. మణికుండేశ్వరాఖ్య అనే మందిరం ఉన్నది. కాశీ క్షేత్రంలో వలె ఇక్కడ చనిపోయే వారికి పరమశివుడు ఓంకార మంత్రమును, తారక మంత్రమును ఉపదేశించి మోక్షమిచ్చునని భక్తుల నమ్మకం. దేవాలయ ప్రాంతంలోనే పాతాళ విఘ్నేశ్వరాలయం ఉంది. దేవాలయమునకు సమీపంలో గల కొండపై భక్త కన్నప్పకి చిన్న ఆలయం నిర్మించారు. శ్రీకాళహస్తీశ్వరాలయం రాజగోపురం యొక్క సింహద్వారం దక్షిణాభిముఖం, స్వామివారు ఉత్తరాభిముఖులై ఉంటారు. ఆదిశంకరులు ఇక్కడ శ్రీచక్రం స్థాపించారు. ఈ క్షేత్రమునకు గల ఇతర నామములు దక్షిణ కైలాసమనియు, సత్యమహాభాస్కర క్షేత్రమనియు, సాధ్యోముక్తి క్షేత్రమనియు, శివనందైక నిలయమనియు పేర్కొనటం జరిగింది. మహాశివరాత్రి నాడు ఇక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతుంది. చరిత్ర. దక్షిణ గోపురం. క్రీస్తు పూర్వము మూడవ శతాబ్దంలో తమిళ సంగం వంశానికి చెందిన నక్కీరన్ అనే తమిళ కవి రచనలలో శ్రీకాళహస్తి క్షేత్రమును గురించి దక్షిణ కాశీగా చారిత్రక ప్రస్తావన ఉంది. ఇంకా తమిళ కవులైన సంబందర్, అప్పర్, మాణిక్య వాసాగర్, సుందరమూర్తి పట్టినత్తార్, వడలూర్కు చెందిన శ్రీ రామలింగేశ్వర స్వామి మొదలగు వారు కూడా ఈ క్షేత్రమును సందర్శించారు. ఆలయానికి ఆనుకొని ఉన్న కొండరాళ్లపై పల్లవుల శైలిలో చెక్కబడిన శిల్పాలను గమనించవచ్చు. తర్వాత చోళులు పదకొండవ శతాబ్దంలో పల్లవులు నిర్మించిన పాత దేవాలయాన్ని మెరుగుపరచడం జరిగింది. ఒకటవ కులోతుంగ చోళుడు ప్రవేశద్వారం వద్ద గల దక్షిణ గాలి గోపురాన్ని నిర్మించాడు. మూడవ కులోతుంగ చోళుడు ఇతర ఆలయాన్ని నిర్మించాడు. క్రీస్తు శకం పద్ పన్నెండవ శతాబ్దానికి చెందిన వీర నరసింహ యాదవరాయ అనే రాజు ప్రస్తుతం ఉన్న ప్రాకారాలను మరియు నాలుగు ద్వారాలను కలిపే గోపురాలను నిర్మించాడు. క్రీస్తు శకం పదిహేను వందల పదహారు విజయనగర సామ్రాజ్యాధీశుడైన శ్రీకృష్ణదేవరాయల రాతిపై చెక్కించిన రచనల ఆధారంగా ఆయన వంద స్తంభాలు కలిగిన మంటపము మరియు అన్నిటికన్నా తూర్పు పడమర దిక్కుల వైపుకు ఉన్న ఎత్తైన గాలి గోపురాలు నిర్మించినట్లు తెలుస్తుంది. ఈ గోపురాన్ని పదిహేను వందల పదహారవ సంవత్సరంలో గజప గజపతులపై విజయానికి సూచనగా నిర్మించినట్లు తెలియజేస్తుంది. ఈ గోపురము రెండు వేల పది మే ఇరవై ఆరున కూలిపోయింది. పది సంవత్సరాలుగా గోపురంలో అక్కడక్కడా పగుళ్లు కనిపిస్తున్నప్పటికీ దానికి ఆలయ అధికారులు మరమ్మతులు చేస్తూ వస్తున్నారు. అయితే కూలిపోగా ముందు కొద్ది రోజుల క్రితం సంభవించిన లైలా తుఫాను కారణంగా ఒకవైపు బాగా బీటలు వారింది. మరో రెండు రోజులకు పూర్తిగా కూలిపోతుంది. ఆలయ ఆలయ అధికారులు ముందుగా అప్రమత్తమై ముందుగా చుట్టుపక్కల కుటుంబాలను దూరంగా తరలించడంతో ఎటువంటి ప్రాణ నష్టం సంభవించలేదు. కానీ రెండు రోజుల తర్వాత శిథిలాల కింద ఒక వ్యక్తి మృతదేహం లభ్యమైంది. ఈ కూలిపోవడానికి గల కారణాలు అన్వేషించడానికి ప్రభుత్వము సాంకేతికత నిపుణులతో కూడిన ఒక కమిటీని నియమించింది. క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై తొమ్మిదిలో అచ్యుతరాయలు తన పట్టాభిషేక మహోత్సవాన్ని ముందు ఇక్కడ జరుపుకొని తర్వాత తన రాజధానిలో జరుపుకున్నాడు. పంతొమ్మిది వందల పన్నెండులో దేవకొట్టైకి చెందిన నాటుకొట్టై చెట్టియార్లు తొమ్మిది లక్షల రూపాయల విరాళం ఇవ్వడం ద్వారా దేవాలయానికి తుది తుది రూపునిచ్చారు. దేవాలయ చరిత్ర ప్రత్యేకతలు. ఈ దేవాలయం యొక్క పేరు మూడు జంతువుల కలయికతో ఏర్పడినది. శ్రీ అనగా సాలీడు, కళ అనగా పాము, అస్థి అనగా ఏనుగుల పేరుతో కాళహస్తిగా ప్రసిద్ధి చెందినది. ఇది స్వర్ణముఖి నదీ తీరంలో ఉన్న క్షేత్రం.
స్వర్ణముఖి ఇక్కడ పశ్చిమాభిముఖంగా ప్రవహించడం జరుగుతున్నది. ఈ దేవాలయంలోని లింగం పంచభూత లింగములలో ఒకటైన వాయులింగం. ఆలయ విశేషాలు. స్వామివారి రథము మహాశివరాత్రి మరుసటి రోజు రథోత్సవం కన్నుల పండుగగా జరుగుతుంది. శ్రీకాళహస్తీశ్వర ఆలయ నిర్మాణం. ఈ దేవాలయం దేశంలోని అతిపెద్ద దేవాలయాలలో ఒకటి. ఆలయం లోపల అమ్మవారి సన్నిధికి సమీపంలో ఒక ప్రదేశం నుంచి భక్తులు కొన్ని ప్రధాన గోపురాలను సందర్శించవచ్చు. ఇలాంటి సదుపాయం భారతదేశంలో కేవలం కొన్ని ఆలయాలకు మాత్రమే ఉంది. రాహుకేతు సర్పదోష నివారణ పూజలు ఈ ఆలయంలో విశేషంగా జరుగుతాయి. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ తమ దోష నివృత్తి కావించుకుంటారు. ఇంకా రుద్రాభిషేకం, పాలాభిషేకం, పచ్చ కర్పూరాభిషేకం మొదలైన పూజలు కూడా జరుగుతాయి. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానానికి అనుబంధంగా నెలకొన్న శ్రీకాళహస్తీశ్వర స్వామి సాంకేతిక కళాశాలను పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించారు. నాలుగు దిక్కుల దేవుళ్ళు. గుడి గర్భాలయంలోని శ్రీకాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబ విగ్రహాలు. శ్రీకాళహస్తీశ్వర ఆలయం నిర్మాణంలో ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ వినాయకుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు, దక్షిణామూర్తి ఒక్కొక్కరు ఒక్కొక్క దిక్కుకు అభిముఖులై ఉన్నారు. ఆలయ దర్శనం ద్వారా చతుర్విధ పురుషార్థ సిద్ధి లభిస్తుందనడానికి ఇది సూచన అని భక్తుల విశ్వాసం. పాతాళ గణపతి ఉత్తరాభిముఖంగాను, జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగాను, కాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగాను, దక్షిణామూర్తి దక్షిణముఖము మహాద్వారం ఎదురుగాను ఉన్నారు. కాళహస్తిలోని శివలింగం పంచలింగాలలో వాయులింగంగా ప్రసిద్ధి చెందింది. కంచి ఏకాంబరేశ్వరుడు పృథ్వీలింగం, శ్రీరంగం వద్ద జంబుకేశ్వరుడు జలలింగం, అరుణాచలంలో తేజోలింగం, చిదం చిదంబరంలో ఆకాశలింగం. స్వామి వాయుతత్వ రూపానికి నిదర్శనంగా గర్భగుడిలోని కుడివైపున ఉన్న రెండు ద్వీపాలు ఎప్పుడూ చలిస్తూ ఉంటాయని చెబుతారు. గోపురాలు. ఆలయానికి నాలుగు దిక్కుల నాలుగు గోపురాలు మరియు నూట ఇరవై అడుగుల ఎత్తుగల రాజగోపురం ఉన్నాయి. స్వామి గ్రామోత్సవము ఈ గోపురం నుండే మొదలవుతుంది. ఆలయానికి చేరుకోవడానికి ముందుగా తేరు వీధికి ఎదురుగా ఉన్న భిక్షాల గోపురం నుండి వస్తాడు. జంగమ రూపుడైన శివుని సేవించి తరించిన దేవదాసి బిచ్చాలు దీనిని కట్టించారట. ఈ గోపుర నిర్మాణం యాదవ నరసింహరాయల కాలంలో జరిగిందని అంటున్నారు.
తూర్పు గోపురాన్ని బాలజ్ఞానాంబి గోపురమని, ఉత్తర గోపురాన్ని శివయ్య గోపురమని, పశ్చిమ దిక్కు గోపురాన్ని తిరుమంజన గోపురమని అంటారు. తిరుమంజన గోపురానికి కుడివైపున సూర్య పుష్కరిణి, ఎడమవైపున చంద్ర పుష్కరిణి ఉన్నాయి. స్వామి అభిషేకానికి, వంటకు నీటిని సూర్య పుష్కరిణి నుండి తీసుకెళ్తారు. ఈ గోపురం నుండి సువర్ణముఖి నదికి వెళ్ళవచ్చును. దక్షిణ గోపురం నుండి భక్త కన్నప్ప గుడికి, బ్రహ్మగుడికి వెళ్ళవచ్చును. ఇతర శివలింగాలు, పరివార దేవతలు. ఇక్కడ అనేక శివలింగాలు మహర్షులు లేదా దేవతలచే ప్రతిష్ఠించబడినవిగా భావిస్తారు. భృగు మహర్షి అర్ధనారీశ్వరలింగం, అగస్త్యుడు నీలకంఠేశ్వరలింగం, ఆత్రేయుడు మణికంఠేశ్వరలింగం, ఇంకా వ్యాసుడు, మార్కండేయుడు మృత్యుంజేశ్వరలింగం, రాముడు, పరశురాముడు, ఇంద్రాది దేవతలు, సప్తఋషులు, యమధర్మరాజు, చిత్రగుప్తుడు, ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగాలున్నాయి. వర్షాల కోసం మృత్యుంజయేశ్వరునికి సహస్రలింగాభిషేకం చేస్తారు. కాశీ విశ్వేశ్వరుడు కూడా మూర్తి స్వరూపుడై ఉన్నాడు. ఇక్కడ క్షేత్రపాలకుడు కాలభైరవుడు. వివిధ గణపతి మూర్తులు, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య, శని గ్రహమూర్తులు ఉన్నారు. వెంకటేశ్వర స్వామి, వరదరాజస్వామి, వీరరాఘవ స్వామి మూర్తులు ఉన్నారు. నిలువెత్తు కన్నప్ప విగ్రహం ఉంది. శంకరాచార్యుల స్ఫటికలింగము, అరవై నాలుగు నాయనార్ల లోహ విగ్రహాలున్నాయి. మంటపములు. ఆలయంలో శిల్పకళతో శోభించే స్తంభాలు, మంటపాలు ప్రత్యేకంగా చూపరులను ఆకర్షిస్తాయి. ఇంకా అనేక వర్ణ చిత్రాలు కూడా ఉన్నాయి. నగరేశ్వర మంటపం, గుర్రపుసాని మంటపం, నూరు కాళ్ల మంటపం, పదునారు కాళ్ల మంటపం, కోట మంటపం వాటిలో కొన్ని. నూరు కాళ్ల మంటపం చక్కని శిల్పాలకు నిలయం. పదహారు కాళ్ల మంటపంలో పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అచ్యుత దేవరాయలతో పట్టాభిషేకం జరిగింది. అమ్మవారి ఆలయం ఎదురుగా అష్టోత్తరలింగం ముఖద్వారం పైకప్పులో చక్కని చిత్రాలున్నాయి. రాహుకేతు క్షేత్రం. ఇది రాహుకేతు క్షేత్రమని ప్రసిద్ధి పొందింది. పుత్రశోకానికి గురైన వశిష్ఠ మహర్షికి పరమేశ్వరుడు పంచముఖ నాగలింగేశ్వరునిగా దర్శనమిచ్చాడట. ఆ నాగరూపంని బ్రహ్మదేవుడు కూడా అర్చించాడట. ఈ నాగరూపం కారణంగా ఈ క్షేత్రానికి రాహు క్షేత్ర కేతు క్షేత్రమని పేరు వచ్చింది. సర్పదోషము, రాహుకేతు దోషాల నుండి నివారణ కోసం ఈ స్వామిని పూజిస్తారు. స్వామి కవచము నవ నవగ్రహ కవచమునకు అలంకారములు చేస్తారు.
దక్షిణామూర్తి దక్షిణాభిముఖంగా ఉన్న ఆలయ ప్రవేశ ద్వారం నుండి లోనికి ప్రవేశించగానే ఉత్తరముఖంగా కొలువై ఉన్న దక్షిణామూర్తిని దర్శించవచ్చును. దక్షిణామూర్తి పూజలు అందుకోవడం కారణంగా ఇది జ్ఞాన ప్రధానమైన క్షేత్రమయ్యింది. ఈ విధమైన దక్షిణామూర్తి విగ్రహము వేరెక్కడా కనిపించదు. ఇక్కడ వైదిక సాంప్రదాయానికి ప్రముఖ స్థానం ఉంది. శ్రీకాళహస్తి రాజగోపురం. ఆలయంలో జరిగే కొన్ని సేవలు కర్పూర హారతి, అష్టోత్తర అర్చన, సహస్రనామార్చన, త్రిశతి అర్చన, పాలాభిషేకము, పచ్చకర్పూరాభిషేకము, కాశీ గంగాభిషేకము, రుద్రాభిషేకము, నిత్యదిట్ట అభిషేకము, శ్రీ శనేశ్వర స్వామి అభిషేకము, శుక్రవారం అమ్మవారి ఉంజాలి సేవ, వివాహ కట్నము, పంచామృత అభిషేకము, అఖండ దీపారాధన కట్నము, నిత్యోత్సవము, ప్రదోష నంది సేవ, ఏకాంత సేవ, వాహన పూజ, సుప్రభాత సేవ, శని నివారణ జ్యోతి దీప కట్నం, తాళిగ కట్నం, సర్పదోష పూజ, పౌర్ణమి నాడు ఉంజాల సేవ, నంది సేవ, పెద్ద వెండి సింహవాహనం, తీర్థాలు. ఆలయ పరివారాల్లో ముప్పై ఆరు తీర్థాలు ఉన్నాయట. సహస్రలింగాల తీర్థం, హరిహర తీర్థం, భరద్వాజ తీర్థం, మార్కండేయ తీర్థం, మూక తీర్థం, సూర్యచంద్ర పుష్కరిణిలు వాటిలో ముఖ్యమైనవి. దేవాలయాలలోని పాతాళ గంగ లేదా మూక తీర్థంలోని తీర్థాన్ని సేవిస్తే నత్తి మూగలోపాలు పోయి వాక్చాతుర్యం కలుగుతుందంటారు. విశేషాలు. ధర్మకర్తల మండలి పరిపాలనలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆలయ నిర్వహణ జరుగుతుంది. యాత్రికుల కొరకు శ్రీ కాళహస్తీశ్వర స్వామి వసతి గృహము, జ్ఞాన ప్రసూనాంబ వసతి గృహము, బాలజ్ఞానాంబ సత్రము, శంకరముని వసతి గృహము, త్రినేత్ర నటరాజ వసతి గృహము, తిరుమల తిరుపతి దేవస్థానం వసతి గృహము ఉన్నాయి. పట్టణంలో ప్రైవేటు వసతి గృహాలు ఉన్నాయి. దేవస్థానానికి ఆదాయం సుమారు ఏడు కోట్ల రూపాయలు ఉంది. శ్రీ జ్ఞాన ప్రసూనాంబ అమ్మవారి నిత్యాన్నదాన పథకం ద్వారా భక్తులందరికీ ఉచిత భోజన సదుపాయం కలిగించే ప్రయత్నం జరుగుతున్నది. పండగలు. పట్టణం ప్రవేశ రోడ్డు పండగల విషయానికి వస్తే మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వారం రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఈ రోజుల్లో ఆలయం లోపలనే కాకుండా నాలుగు ప్రధాన వీధులైన నెహ్రూ వీధి, కుంకాల వీధి, తేరు వీధి, నగరి వీధులు జనంతో కిటకిటలాడుతుంటాయి.
చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక పక్క రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటకల నుంచి కూడా విశేష సంఖ్యలో భక్తులు హాజరవుతారు. ఈ ఉత్సవం ప్రధానమైన మూడు రోజులు ఆర్టీసీ ప్రత్యేక బస్సు సర్వీసులను కూడా నిర్వహిస్తుంది. అన్నిటికన్నా ఎక్కువగా మహాశివరాత్రి రోజున సుమారు లక్షకు పైగా భక్తులు స్వామి దర్శనార్థం విచ్చేస్తారు. ఈ రద్దీని తట్టుకోవడానికి ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తాడు. శివుడు కళాప్రియుడు కాబట్టి ఆలయం సమీపంలో ఏర్పాటు చేసిన వేదికపై రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన గాయకులు, హరికథలు, నాట్య కళాకారులు, నర్తకీమణులు, భజన కళాకారులు, మిమిక్రీ కళాకారులు, సంగీత వా వాయిద్యకారులు భక్తులను తమ కౌశలంతో రంజింపజేస్తారు. ఇక్కడికి విచ్చేసిన ప్రముఖ కళాకారుల్లో ప్రముఖ సినీ సంగీత దర్శకుడు మణిశర్మ, ప్రముఖ నటి మరియు భరతనాట్య కళాకారిణి శోభన, నేపథ్య గాయకుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మొదలైన వారు ముఖ్యులు. మహాశివరాత్రి పర్వదినాన జరిగే నందిపై ఊరేగింపు కన్నుల పండుగగా ఉంటుంది. నంది వాహనమెక్కి ఊరే ఊరేగు శివుని ముందు అనేక జానపద కళా బృందాలు ప్రదర్శించే కళలు చూపరులను విశేషంగా ఆకట్టుకుంటాయి. మహాశివరాత్రి తర్వాతి రోజు జరిగే రథయాత్రలో కూడా ప్రజలు అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. ఇంకా నారద పుష్కరిణిలో జరిగే తెప్పోత్సవం కూడా ఉత్సవాల్లో ప్రధాన వేడుక. అందంగా అలంకరించిన తెప్పలపై స్వామివారిని మరియు అమ్ అమ్మవారిని కోనేటిలో వి విహారం చేయిస్తారు. పట్టణం నడిబొడ్డులో గల పెళ్లి మంటపంలో జరిగే కళ్యాణ ఉత్సవంలో వేలాది భక్తులు పాల్గొంటారు. పెద్ద ఖర్చులు భరించి పెళ్లి చేసుకోలేని పేద పేదలు స్వామి అమ్మవారి కళ్యాణంతో పాటుగా పెళ్లి చేసుకోవడం ఇక్కడ తరతరాలుగా ఇక్కడ వస్తున్న ఆనవాయితీ. ఇంకా ఆలయానికి సమీపంలో ఉన్న దుర్గాంబ కొండపై వెలిసిన కనకదుర్గమ్మ అమ్మవారికి ఏటా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుపుతారు. ఈ తొమ్మిది రోజుల పాటు కూడా భక్తులు విశేషంగా అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంతకు మునుపు చిన్నదిగా ఉన్న ఆలయాన్ని రెండు వందల ఆరులో విస్తరించడం జరిగింది. మరీ కొంత దూరంలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొండపై కూడా ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ధర్మరాజుల స్వామి తిరునాళ్లు కూడా ఐదు రోజుల పాటు విశేషంగా జరుగుతాయి. ద్రౌపది అమ్మవారు ఇక్కడ ప్రత్యేక ఆకర్షణ. ఈ ఉత్సవాల సమయంలో ప్రతిరోజు భారత పారాయణం జరుగుతుంది. విరాట పర్వం చదివిన రోజున పట్టణంలో ఖచ్చితంగా వర్షం కురవడం ప్రజలు విశేషంగా చెప్పుకుంటారు. ఉత్సవాలలో ప్రధాన భాగంగా ఐదవ రోజున సుమారు రెండు వందల మంది భక్తులు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు.
ఇంకా ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో జరిగే ఏడు గంగల జాతర కూడా చెప్పుకోదగ్గ ఉత్సవమే. ఈ ఉత్సవాలలో భాగంగా పట్టణంలోని ఏడు వీధులలో ఏడు రూపాలలో ఏర్పాటు చేసిన గంగమ్మలను ప్రతిష్ఠిస్తారు. ముత్యాలమ్మ గుడి వీధిలో గల గంగమ్మ దేవాలయం నుంచి ఈ ఏడు విగ్రహాలు ఊరేగింపుగా బయలుదేరి ఆయా వీధులలో ప్రతిష్ఠిస్తారు. ఆ గంగమ్మ విగ్రహాలు జీవం ఉట్టిపడేలా పడేలా తయారు చేయడం ఆ కళాకారుల నైపుణ్యానికి నిదర్శనం. పాతాళ గణపతి ఆలయం. ఈ ఆలయంనకు ప్రవేశ ద్వారం వైపున పాతాళ గణపతి ఆలయము ఉంది. ఇందులోనికి ప్రవేశం ఒక్కసారికి ఒక్కరికి మాత్రమే ఉంది. మెట్ల ద్వారా లోనికి వెళ్లేందుకు సన్నని సందు వంటి మార్గంలోనికి ఉంది. దాదాపు ఇరవై అడుగుల లోతు వరకు ప్రయాణించిన పిదప గణపతి విగ్రహం ఉంది. ఈ స్వామి కోరికలు తీర్చేవాడని ప్రసిద్ధి. ఓం నమః శివాయ.